హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా ఫ్రెండ్స్, అందరికీ శుభాకాంక్షలు. తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను ఇంట్లోనే. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా దీపం పెట్టుకున్నాను. 360 ఒత్తులు ఇంట్లో వెలిగించుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు వీలు పడలేదు, గుడికి వెళ్తున్నాము. మళ్ళీ సోమవారం రోజు ఇంట్లోనే 365 ఒత్తులు వెలిగించుకుంటాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. Nellore Lakshmi channel నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలునే ఓయమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలునే ఓయమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా పాప పుణ్యాలకు పరిహారము నీవా, పరిహారము నీవా. పంచభూతాలలో పవిత్ర దళము నీవా, పవిత్ర దళము నీవా. శ్రీహరి మనసు దోచి మహిమలు పొందావు, మహిమలు పొందావు. భూలోక పారిజాతమై వెలసినావు, ప్రతి ఇంట ఆడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలచిన 10,000. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. గణపతి స్వామి కోపశాపం పొందావు అమ్మ తులసమ్మ, పడరాని కష్టాలను ఎన్నో పడినావు అమ్మ తులసమ్మ. తులసిగా మరు జన్మము ఎత్తినావు నీవు అమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేది. బృందాను తులసిగను ధరణిలోన పుట్టావు. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ.
తల్లిని దళమునందు ఔషధ గుణముంది, ఔషధ గుణముంది. గుడిలో దీపమై మాకు మోక్షమిస్తది, మాకు మోక్షమిస్తది. పన్నీరునే మించిన పరిమళమే నీది, పరిమళమే నీది. ప్రతిరోజు పూజించిన పుణ్యమే మాకు. నీ కోట చుట్టూరా ప్రదక్షిణలు చాలు, నీ దీపారాధనతో బ్రతుకులు వెలిగేను. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలునే ఓయమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ, మా ఇంట కురిసేను ఆనందపు సిరులమ్మ.